Hello friends, welcome back to our channel. Canada ప్రభుత్వం వివాదాల వలయంలో కూరుకుపోతోంది. తాజాగా అది మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. ఆస్ట్రేలియా టుడే యూట్యూబ్ ఛానల్, న్యూస్ వెబ్సైట్పై నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించింది. ఆస్ట్రేలియాలోని కాన్బెరాలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, ఆస్ట్రేలియా విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్ నిర్వహించిన సంయుక్త మీడియా సమావేశాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు ఈ మేరకు చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. ఈ సమావేశం వేదికగా కెనడాపై జైశంకర్ ఫైర్ అయ్యారు. ఖలిస్తాన్ తీవ్రవాద మూకలకు కెనడా రాజకీయ మద్దతు ఇస్తున్న తీరును ఆయన వివరించారు. ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారమయ్యాక కొన్ని గంటల్లోనే ఆస్ట్రేలియా టుడేపై బ్యాన్ విధిస్తున్న విషయాన్ని తెలుపుతూ కెనడా ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. దీనిపై భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఘాటుగా స్పందించారు. కెనడా నిర్ణయం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది, విచిత్రంగా అనిపించిందని ఆయన ఎద్దేవా చేశారు. మీడియా స్వేచ్ఛ విషయంలో కెనడా ప్రభుత్వ కుటిల విధానాలకు ఈ ఘటన నిదర్శనమన్నారు. జైశంకర్ చేసిన వ్యాఖ్యలను నిశితంగా విని ఉంటే కెనడా ప్రభుత్వానికి చేస్తున్న తప్పులు తెలిసొచ్చి ఉండేవని రణధీర్ సూచించారు. ఇదిలా ఉంటే సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి Prince Faisal bin Farhan Al Saud తన రెండు రోజుల అధికారిక పర్యటన నిమిత్తం భారత్కు చేరుకున్నారు. భారతదేశం, సౌదీ అరేబియా మధ్య లోతైన దౌత్య, సాంస్కృతిక, రాజకీయ, భద్రతా సంబంధాలను మరింత బలోపేతం చేసే లక్ష్యంతో ఆయన పర్యటన జరుగుతోంది. ఈ సమయంలో ప్రిన్స్ ఫైసల్ భారతదేశం, సౌదీ అరేబియా వ్యూహాత్మక భాగస్వామ్య మండలి రాజకీయ, భద్రతా, సామాజిక, సాంస్కృతిక కమిటీ రెండవ సమావేశానికి సహా అధ్యక్షుడిగా ఉంటారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రిన్స్ ఫైసల్కు స్వాగతం పలికారు. ఆయన పర్యటన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తోందని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో రాశారు. బహుముఖ సహకారాన్ని విస్తరించుకోవడానికి ఇరు దేశాలకు ఈ పర్యటన పెద్ద అవకాశంగా నిలుస్తోందని జైస్వాల్ అన్నారు. రెండు దేశాల మధ్య రాజకీయ, భద్రత, సామాజిక సంబంధాలకు సంబంధించి ఎస్పీసీ కమిటీ సమావేశం ముఖ్యమైనది. ఇక్కడ విస్తృతమైన అంశాలు చర్చించబడతాయి. ఈ పర్యటనలో ప్రిన్స్ ఫైసల్ భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో పలు ముఖ్యమైన అంశాలపై చర్చించనున్నారు. హైదరాబాద్ హౌస్లో ఇరువురు నేతల సమావేశం జరగనుంది. ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉందని సమాచారం. ఈ ద్వైపాక్షిక సంభాషణ సందర్భంగా ఇంధన భద్రత, వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికత వంటి రంగాలలో భారత్ సౌదీ సంబంధాలలో సహకారాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళ్లడానికి ప్రయత్నాలు జరుగుతాయి. సౌదీ అరేబియా భారతదేశానికి ప్రధాన ఇంధన సరఫరాదారు. ఈ రంగంలో సహకారాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. సౌదీ అరేబియాలో నివసిస్తున్న భారతీయ ప్రవాసులు అక్కడి సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది రెండు దేశాల మధ్య సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహిస్తోంది. ఈ సందర్శన ఎన్ఆర్ఐలకు మెరుగైన సౌకర్యాలు, సహకారానికి అవకాశాలను తెరుస్తోంది. ఇది కాకుండా సౌదీ అరేబియాలో పనిచేసే భారతీయులకు ఉపాధి, జీవనశైలికి సంబంధించిన అంశాలను కూడా చర్చించవచ్చు. తద్వారా ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింతగా బలపడతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.